tirupati జిల్లా ఎర్రవారిపాలెం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నెరబైలు ఆకస్మిక తనిఖీ జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor వి శాంతకుమారి గారు విచ్చేశారు. తనిఖీలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని హాజరు పట్టిక మరియు సిబ్బంది పరిశీలించినారు. ఇందులో భాగముగా ఆయాల లో ఒకటి టీకాల పట్టికను మరియు స్థితిగతుల గురించి స్టాఫ్ నర్స్ అడిగిరి. ఏ విధముగా చేయుచున్నారు తెలపమని తగిన సూచనలు సలహాలు ఇచ్చారు. తర్వాత నెరబైలు ఉపకేంద్రాన్ని సందర్శించి ఇమ్యునైజేషన్ చేయుచున్న ఏఎన్ఎం రికార్డ్స్ ను పరిశీలించిరి. వ్యాధి నిరోధక టీకాల పట్టికలను చేయు విధానమును పరిశీలించి తగిన సూచనలు సలహాలు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో doctor సుమంత్ గారు, సిహెచ్ఓ కె విజయలక్ష్మి గారు మరియు హెల్త్ సూపర్వైజర్ ఏ మురళి, ఆరోగ్య విస్తీర్ణం అధికారి ఎం నరసింహ ప్రసాద్, ఎన్ ఎం పి అనసూయ, ఆశా కార్యకర్త ఎస్ జ్యోతి పాల్గొన్నారు.